తన ప్రైవేట్ స్థలంలో ఆక్రమణదారులు పెట్టిన అంబేద్కర్ విగ్రహాన్ని తొలగింపు ప్రయత్నం మీడియాలో వచ్చిన ఆరోపణలు అవాస్తవమని స్థల యజమాని డాక్టర్ చందక శ్రీకృష్ణ తెలిపారు. రెండు వేల నాలుగు చినముసిడివాడలో అప్పట్లో ఉడావారి వద్ద నుంచి H I G eleven plate two survey number one sixty four ఇంటి స్థలం కొనుగోలు చేయడం జరిగిందని తెలిపారు. రెండు వేల నాలుగులోనే ఉడావారిచే తన పేరున రిజిస్టర్ కూడా చేయడం జరిగిందన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆ స్థలంలో గృహం నిర్మించుకునేందుకు మనుషులు పెట్టి పనులు చేస్తుండగా కొందరు వచ్చి వారిని అడ్డుకున్నారని చెప్పారు. ఇందిరా అనే వ్యక్తి తన మనుషులతో వచ్చి ఆ స్థలాన్ని తమకు తక్కువ ధరకు విక్రయించాలని బెదిరించడం జరిగిందన్నారు. అందుకు తాను ఒప్పుకోకపోవడంతో కొందరు మనుషులతో చేర్చి తన పర్యవేటి స్థలంలో అంబేద్కర్ విగ్రహాన్ని హుటాహుటిని ఏర్పాటు చేయించడం జరిగిందన్నారు. ఆమె ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగినట్లు తమకు తెలిసిందని పేర్కొన్నారు. ఇదే విషయం గట్టిగా నిలదీసి అడిగితే ఇరవై నుంచి ఇరవై ఐదు లక్షల అమౌంట్ ఇస్తే ఎటువంటి గొడవలు లేకుండా తాము సైలెంట్గా ఉంటామని తమను బెదిరించారని వెల్లడించారు. ఇదే విషయం జిల్లా కలెక్టర్కు, సిటీ పోలీస్ కమిషనర్కు, అలాగే మున్సిపల్ కమిషనర్కు ఈ ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని రాతపూర్వకంగా ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. దీనిపై ఇందిరా అనే మహిళ పెందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. కేసు హైకోర్టు వరకు వెళ్ళిందన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం అలాగే జిల్లా యంత్రాంగం, ఇతర అధికారులు తనకు సహకరించాలని ఆయన అభ్యర్థించారు.
వారి దగ్గర నుంచి కొనుక్కున్నాను. కొనుక్కునే ముందు అక్కడికి వెళ్ళి సైట్ విజిట్ చేసి అవన్నీ చూసుకొని అక్కడ ఎటువంటి ఇది ప్లాన్ ప్రకారం ఉన్నటువంటిగా చూసుకొని నాకు నచ్చి ఆ యొక్క ప్లాట్ నెంబర్ టూని నేను సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవడం జరిగినది. తర్వాత దాన్ని సబ్సీక్వెంట్గా వెళ్ళడం, బుష్లు గట్టా తీయడం గట్టా జరిగింది. తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో నేను గృహ నిర్మాణం చేసి మనుషులు పెట్టుకొని వెళ్ళేటప్పుడు అక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు వచ్చి అడిగా అడ్డగించారు. ఏమిటి అని అంటే రోడ్డు మార్జిన్లో అది ఎఫ్ఐఆర్ మీద కంప్లైంట్ ఉంది, రోడ్డు మార్జిన్లో ఒక అంబేద్కర్ విగ్రహం లేదు, దాని మీద కంప్లైంట్ ఉందని ఎంక్వైరీ చేస్తే వాళ్ళు నా తర్వాత నేను పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఉందని వెళ్ళాము, అదంతా చూసాము. తర్వాత అది నన్ను వాళ్ళు యు ఇందిరా మొదలగునటువంటి వాళ్ళందరూ కూడా నన్ను బ్లాక్మెయిల్ చేయడం, ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు మీరు ఇస్తారా, లేదంటే ఇది స్థలాన్ని మాకు అతి తక్కువ ధరకి వాళ్ళు అమ్మడానికి మాకు అమ్మేయండి, మేము చూసుకుంటాము అని నాతో నెగోషియేట్ చేశారు. ఆ విషయాన్ని నేను అంగీకరించకపోవడం వలన టూ థౌజండ్ ట్వంటీ వన్ ఒక పది రోజుల తర్వాత ఆ యొక్క విగ్రహాన్ని నా స్థలంలో, నా ప్రైవేట్ నేను ఏదైతే కొనుక్కున్న స్థలంలో వాళ్ళు దాన్ని పెట్టారు. పెట్టిన తర్వాత దాని విషయంలో నేను కోర్టుకు వెళ్ళడం, కోర్టు వాళ్ళు ఒక ఆర్డర్ కూడా ఇచ్చారు కలెక్టర్ గారికి, ఇదంతా పర్స్యూ చేసి ప్రాపర్ ఆర్డర్స్ ఇవ్వాలని కూడా. అయితే మరలా ఆ దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ కలెక్టర్ గారిని, మన ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ గారిని, వీరందరినీ నేను కాంటాక్ట్ చేయడం వలన నిన్న రెవెన్యూ అధికారులు, మొన్న రెవెన్యూ అధికారులు సానుకూలంగా చేసి ఆ విగ్రహాన్ని తొలగించడానికి ప్రయత్నం చేస్తే అక్కడ యు ఇందిరా మొదలగు వాళ్ళందరూ కూడా వచ్చి అడ్డగించడం, అవన్నీ కూడా హక్కు లేదని అనడం, వాళ్ళకి ఎటువంటి హక్కు లేకపోయినా సరే దాన్ని వాళ్ళు నా మీద ప్రెషర్ తీసుకురావడం, నాకు నాకు రకరకాలైనటువంటి ఇవి థ్రెట్స్ కూడా ఇస్తున్నారు. దానివల్ల ప్రాణహాని కూడా నాకు ఉన్నది. అందుకని నేను సభాముఖ దీనికి తెలియజేస్తుంది ఏంటంటే, నా రిజిస్టర్ డాక్యుమెంట్ కూడా మీకు అందరికీ ఇస్తున్నాను. దాంతో అది మీరు మీరు లేమ్యాన్ కూడా వెళ్ళి చూసినా ఆ సైట్ మధ్యలో ఉన్నటువంటి విగ్రహం మీ అందరికీ తెలుస్తుంది. అది రోడ్డు మార్జిన్లోది కాదు, అది నా ప్రైవేట్ హక్కులు. అందరూ ముఖ్యంగా నా ఒక వ్యక్తిగతంగా నేను ఒక పల్లెటూరు నుంచి వచ్చి సాలూరు మా నేటివ్ ప్లేసు, అందులో వెనకబడిన తరగతి సామాజిక వర్గానికి చెందిన వాడిని నేను, తూర్పు కాపు. అయితే అక్కడి నుండి వచ్చి యోగాలో కృషి చేసి ఇంటర్నేషనల్గా ఫేమ్ తెచ్చుకొని All India Indian Yoga Association వాళ్ళు నాకు యోగాచార్య బిరుదు కూడా ఇచ్చారు. ఇంత యోగా సేవలో పరిశోధనలు చేస్తున్నటువంటి నన్ను వీళ్ళు బదలాయించడం, ఇబ్బంది పెట్టడం అనేది చేస్తూ ఉన్నారు. అది మీకు పత్రికాముఖంగా తెలియజేసి వాస్తవాలన్నీ కూడా మీరు గ్రహించాలని. తర్వాత నాకు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకునే నాకు two thousand nine nineteen ninety నైన్లో టూ థౌజండ్ టూలో పిల్లలు పుడితే వాళ్ళకి భవిష్యత్తులో పనికొస్తుంది అనే ఉద్దేశంతో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేను కొనుక్కున్నాను. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి నేను పెళ్ళిళ్ళు చేయాలి, అవన్నీ కూడా నా మీద బాధ్యతలు ఉన్నాయి. నేను ఎంతంటే పైసా పైసా, ఇప్పుడు యోగా టీచర్కి ఏమొస్తుందండి, నేను సేవే కానీ డబ్బులు సంపాదించే పరిస్థితి అయితే నాకు లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నన్ను వీళ్ళంతా ఇబ్బంది పెట్టడం అనేది చేస్తున్నారు. తర్వాత నాలాంటి వాళ్ళని రైట్స్ని ప్రొటెక్ట్ చేయడం కోసం గవర్నమెంట్, ముఖ్యంగా అధికారులు ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ యొక్క దురాక్రమణదారులు వాళ్ళని అడ్డుకోవడం అనేది చాలా హేయమైనటువంటి విషయంగా మీ ముందు ఉంచుతున్నాను. రోడ్డు ఉన్న ముందుని మాత్రమే నేను ఉన్నాను, మధ్యలో సైట్ మధ్యలో ఉంది, రోడ్డు మార్జిన్లో ఉందండి, మీరే చూడండి సార్. ఇది లేమ్యాన్కి కూడా తెలియాలండి, ఇది రోడ్డు మార్జిన్లో ఉన్నటువంటి విగ్రహం అని వాళ్ళు అంటున్నారు. ఇది రోడ్డు మార్జిన్లో ఉందా? మీరే దయచేసి జస్టిఫై చేయాలి. ప్రజలందరూ కూడా దయచేసి.
Hi viewers, Vizag Vision channel ని Subscribe చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.